Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అర్హత కలిగిన రైతు సోదరులందరికీ ఒక శుభవార్త. కేంద్ర ప్రభుత్వం pm kisaan samman nidhi పథకం ఇరవై ఒకటో విడతకు సంబంధించిన తేదీని ఫిక్స్ చేసింది. ఈ డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ రెండు పనులు చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ లిస్ట్లో మీ పేరుంటేనే డబ్బులు జమ అవుతాయి. సో లిస్ట్లో పేరు అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆలని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రతి ఏడాది రైతులకు ఆరు వేల రూపాయల సహాయం మూడు విడతలుగా ఒక్కొక్క విడతకి రెండు వేల రూపాయల చొప్పున pm kisaan పథకం కింద కేంద్ర ప్రభుత్వం అందిస్తూ వస్తుంది. సో ఇప్పటికే ఇరవై విడతల డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇక ఇప్పుడు ఇరవై ఒకటో విడతగా మరో రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయి. కానీ ఈసారి ప్రభుత్వం పెద్ద ఎత్తున వెరిఫికేషన్ చేస్తుంది. అర్హులు అనర్హులను గుర్తించడానికి ప్రతి రైతు వివరాలను తనిఖీ చేస్తుంది. అనర్హుల జాబితాలో దాదాపు మూడు లక్షల మంది తెలంగాణ రైతులు ఉన్నారని సమాచారం. కాబట్టి మీ పేరు లిస్టులో ఉందా లేదా వెంటనే చెక్ చేసుకోండి. ముందుగా గూగుల్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి అంటే టైప్ చేయండి. వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ బెనిఫిషరీ స్టేటస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయండి. అప్పుడు మీరు అర్హులా కాదా అని వెంటనే తెలిసిపోతుంది. సో ఒకవేళ మీరు మీ రిజిస్ట్రేషన్ నెంబర్ మర్చిపోయినా కూడా now your registration number అనే ఆప్షన్లో ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే మీకు వస్తుంది. అంతేకాకుండా బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీ రాష్ట్రం, జిల్లా, మండలం, పంచాయతీ వివరాలు ఇచ్చి సెర్చ్ చేస్తే మీ గ్రామంలో ఎవరికి pm kisaan వస్తుందో, మీ పేరు ఉందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. సో అర్హుల జాబితాలో మీ పేరుంటే ఇక రెండు ముఖ్య పనుల పనులు అయితే మీరు చేయాల్సి ఉంటుంది. ఒకటి ఈకేవైసీ, రెండోది ఎన్పిసిఐ లింకింగ్ అయితే చేయాలి.
సో ఇవి లేకుంటే డబ్బులు మీ ఖాతాల్లోకి రావు. ఈకేవైసీ చేయాలంటే P M Kisan dot G O V dot in అనే సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ ఆప్షన్కి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ ఇవ్వండి. ఓటీపీ మీ మొబైల్కి వస్తుంది. దానిని ఎంటర్ చేస్తే కేవైసీ పూర్తవుతుంది. ఇది మీకు సులభంగా కాకపోతే దగ్గరలోని మీ సేవా సెంటర్కి వెళ్ళి ఆధార్ ఫోన్ నెంబర్తో ఫింగర్ ప్రింట్ వెరిఫికేషన్ చేయించండి. ఇది మండేటరీ, తప్పనిసరిగా చేయించాలి. సో తర్వాత ఎన్పిసిఐ లింకింగ్ అంటే మీ బ్యాంక్ ఖాతా ఆధార్తో లింక్ అయి ఉండాలన్నమాట. సో లింక్ లేకపోతే ఒక్క రూపాయి కూడా రాదు. బ్యాంకులో వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. So Aadhaar mobile number link అయ్యాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. లేకుంటే కనుక వెంటనే లింక్ చేయించుకోండి. మీ బ్యాంక్ సర్వీస్ సరిగ్గా లేకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అక్కడికి డైరెక్ట్గా డబ్బులు అయితే జమ అవుతాయి. సో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండడం వల్ల కూడా డబ్బులు కొంతమందికి త్వరగా అయితే క్రెడిట్ అవుతున్నాయండి. సో ఇక ఈసారి ఇరవై ఒకటో విడత డబ్బులు ఈ నవంబర్ పదిహేనో తేదీ వచ్చేలోపు రైతుల ఖాతాల్లోకి రావచ్చని సమాచారం. సో గతంలో పంతొమ్మిది లేదా ఇరవైవ విడత డబ్బులు రాకపోయినా కూడా ఈసారి ఒకేసారి మూడు విడతల డబ్బులు కూడా నాలుగు వేలు లేదా ఆరు వేల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. కానీ అనర్హులుగా తేలితే మాత్రం రాదు. ఒకే ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు లబ్ధి పొందడం, ఈకేవైసీ చేయకపోవడం, ఎన్పిసిఐ లింక్ చేయకపోవడం వంటి కారణాల వల్ల ప్రభుత్వం దాదాపు ముప్పై ఒక లక్షల మంది దేశవ్యాప్తంగా రైతులను తొలగించింది. అందులో తెలంగాణకు చెందిన మూడు లక్షల మంది అయితే ఉన్నారనమాట. కాబట్టి వెంటనే లిస్ట్లో పేరు చెక్ చేసుకొని అవసరమైన లింకింగ్స్ పూర్తి చేయండి. మొత్తం మీద pm kisaan పథకం రైతుల కోసం చాలా ఉపయోగకరమైనది. కేంద్ర ప్రభుత్వం సమయానికి డబ్బులు అయితే విడుదల చేసేస్తుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.